సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష్ అనమాట. సో మనం వచ్చేసి ప్రజెంట్ ఖైరతాబాద్ అయితే వచ్చేసాము. ఖైరతాబాద్ అనగానే మనకు గుర్తొచ్చేది బడా గణేష్ అనమాట. సో అదైతే చూద్దామని చెప్పి వచ్చేసాము. చాలా మంది అడిగారు కామెంట్స్లో, బ్రో హైదరాబాద్ వెళ్ళినప్పుడు khairatabad ganesh అని కూడా చూపి బ్రో, చాలా మంది వ్లాగ్స్ చేస్తున్నారు, బట్ నువ్వు కూడా ఒకసారి ట్రై చేయని చెప్పి చెప్పారనమాట. సో అదైతే వ్లాగ్ చేయడానికి వచ్చేసాను. మనం ప్రజెంట్ అయితే ఖైరతాబాద్ అయితే వచ్చేసాము. చూడండి అసలు పనులు అయితే మొత్తం స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ప్రజెంట్ వచ్చేసి ఫేస్ వర్క్ అయితే జరుగుతుంది పైన. ఫేస్ వర్క్ అండ్ చేతులు, సైడ్ మొత్తం ఆర్చులు మొత్తం అయితే కాళ్ళు మొత్తం అయితే నిలబెట్టేసారు, బాడీ కూడా నిలబెట్టేశారు. ఫేస్ వర్క్ ప్లస్ చిన్న చిన్న వర్క్లు అయితే జరుగుతున్నాయి పైన. సైడ్ అటు ఇటు వర్క్లు కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయినాయి. షెడ్ కూడా చాలా భారీగా పెద్దదైతే వేసారనమాట. నేను చాలా సార్లు లాస్ట్ టైం వచ్చాను, బట్ వీడియో అయితే తీయలేదు. సో ఇప్పుడైతే వీడియో అయితే చేస్తున్నాను. ఒకసారి మొత్తం దగ్గరికి వెళ్ళి మొత్తం అసలు ఏంటి అనేది చూద్దాము. ఇప్పుడు దగ్గరికి అయితే వెళ్దాం. మెయిన్ మెయిన్ టీం మొత్తం ఇక్కడైతే షెడ్ లాగా ఒక పాకా లాగా వేసుకొని ఇక్కడైతే కూర్చున్నారనమాట. అటుపక్క ఇంకా బొమ్మ ఎలా ఉంటది ఏంటి, గణపతి ఎలా ఉంటాడు ఏంటి అనేది అయితే రివ్యూ అయితే ఇవ్వలేదు. సో వర్క్ అయితే జరుగుతుంది, కనిపిస్తుంది కదా. పైన ఫేస్ అయితే ఇచ్చేస్తారు, ఫేస్ కి బాడీ కింద కింద లెగ్స్ మొత్తం కింద స్టాండ్ కూడా వర్క్ అయితే ఫుల్ కంప్లీటెడ్ అయిపోయింది అనమాట. సో ఇటు పక్క వర్క్ అయితే జరుగుతుంది, స్టాండ్ వర్క్. షెడ్ కూడా నా మూడు షెడ్లు అయితే ఇస్తారు. సో భారీ గణపతిని బాగా డిజైన్ చేస్తున్నారు ఈ సంవత్సరం. ఇంకా రివ్యూ రివ్యూలు అయితే ఇవ్వలేదన్నమాట, గణపతి ఎలా ఉంటాడు ఏంటనేది, గణపతి మహారాజ్. సో ఇప్పుడైతే మనం దగ్గరకైతే వెళ్దాం ఇంకొంచెం. సో వర్క్ అయితే చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. ఒకటికి పది మంది పనోళ్ళు అయితే వచ్చారు వర్క్ చేయడానికి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం ఐరన్తో అయితే ప్రజెంట్ ఐరన్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట. హ్యాండ్స్ అయితే మొత్తం పెట్టేశారు. హ్యాండ్స్లో అవి ఉంటాయి కదా ఆభరణాలు, అవన్నీ స్టిచ్ అయితే చేస్తున్నారు. తర్వాత మట్టి, మనకి గణపతి ఏంటంటే ప్రజెంట్ సెవెంటీ ఫీట్ అయితే గణపతిని రెడీ చేస్తున్నారు. సెవెంటీ ఫీట్ eco friendly గణపతితో మట్టితో అయితే రెడీ చేస్తున్నారు అనమాట. మనకి లాస్ట్ ఇయర్ కూడా మట్టి, అంత ముందు కూడా మట్టితోనే తయారు చేశారు. కరోనా నుండి మట్టితో అయితే ఈ గణపతిని పెడుతున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనము చేతిలో ఆభ అవి ఉంటాయి కదా ఆభరణాలు ఏవైతే ఉంటాయో అదే కత్తి లైక్ అలాంటివి అవన్నీ అయితే అక్కడైతే పెట్టేశారనమాట. సో చుట్టూరు వ్యూ చూసుకోండి, కొంచెం హెవీగా అయితే ఉంది.
ఇక్కడ చూసుకున్నట్లయితే కింద స్టాండ్ కూడా మనకి ఇక్కడ స్టేజ్ బల్ల ఏమైతే ఉండదన్నమాట. స్టాండ్ మీదే నించోబెడతారు. ఆ స్టాండ్నే మళ్ళీ తీసి క్రెయిన్ తో ట్రై లారీ మీదకైతే ఎక్కిస్తారనమాట. చూసుకున్నారు ఎట్లయితే ఈ కట్టె కూడా చూడండి ఎంత ఉందో, మన హ్యాండ్ అంత అయితే ఉందన్నమాట. ఒక్కోటి కట్టె అంత పెద్ద బొంగులతో అయితే మనకి కర్రలతో వేశారు. మధ్యలో రాడ్డు కూడా చాలా అంటే చాలా పెద్దది. కాళ్ళు చూశారు కదా, ఇవి ఇవి ఇక్కడ ఇక్కడ పాదాలు వస్తాయి అనమాట ఖైరతాబాద్ గణపతివి. ఈ సైడు మనకి పంచ పంచ ఏదైతే ఉంటుందో అది వస్తుంది. ఈ సైడ్ వచ్చేసి ఇక్కడ నుంచో పెట్టారు కదా ఒక డ్రిల్స్, అదైతే పంచ అయితే వస్తుంది అనమాట. సో వర్క్ అయితే జరుగుతుంది కాబట్టి కొంచెం ఏం కనిపించట్లేదు ఆల్మోస్ట్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు సైడ్ అటు సైడ్ డ్రిల్స్ తో ఐరన్ తో మొత్తం ఇక్కడ కూడా రెడీ చేస్తున్నారు అనమాట. దీని మీద తర్వాత మొత్తం మట్టితో చేసేసి మంచిగా అయితే చేస్తారు, రెడీ చేస్తున్నారు మొత్తం. కింద కూడా భారీ భారీ ఐరన్ ఐరన్ అయితే యూజ్ చేశారు ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు. బాబా సో కాళ్ళు చూసిరా, ఇది ఒక లెగ్ అదొక లెగ్, మిడిల్లో మెయిన్ పిల్లర్ అయితే ఉందన్నమాట మనకి. డైలీ పూజ చేస్తారు, పూజ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చూసుకున్నారా ఐరన్, ఇంకా వాడేదంతా ఈ ఐరన్ అనమాట. ఐరన్ తో మనకి స్విచ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఆల్మోస్ట్ అప్పుడే ఐరన్ చేసి అది మ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాట్ కూడా వర్క్ అయితే జరుగుతుంది. చూసుకోండి దగ్గర నుండి ఈ మ్యాట్ వర్క్ కూడా జరుగుతుంది అనమాట. ఈ మ్యాట్ అంటే మట్టి జారిపోకుండా మొత్తం మొత్తం ఎకో ఫ్రెండ్లీ కాబట్టి అటు ఇటు మొత్తం మట్టితో అయితే వర్క్ చేస్తారు కాబట్టి మట్టి జారిపోకుండా ఐరన్ అయితే పెట్టారు. అక్కడ ఒక బల్లలాగా అయితే స్టిచ్ చేశారనమాట. ఫ్రేమ్ టూ స్టెప్స్ ఫ్రేమ్ అయితే ఫిట్ చేశారు అక్కడ. వర్క్ కూడా ఒకళ్ళు చేయకుండా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే కలిసి మనకి చేస్తున్నారు వర్క్, ఫాస్ట్ గా అయిపోవాలని చెప్పి. ఇంకా ఎన్ని రోజులు లేదు. అక్కడ చూసుకున్నారా, అక్కడ ఒక హ్యాండ్ చెయ్యి అయితే ఉంది, ఇటు పక్కకు ఒక చెయ్యి, మొత్తం ఆ పది చేతులతో అయితే మనకి గణపతి దర్శనం అవబోతున్నాడు ఈసారి.
చుట్టూరు ఆ ఫ్రేమ్ ఐరన్ చుట్టూరు ఏదైతే ఉందో మొత్తం డ్రిల్ అయితే చేస్తారు. ఇక ఇది వర్క్ అయిపోగానే నెక్స్ట్ ఆ షెడ్కి అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. అది అయిపోగానే ఇక గణపతి దగ్గరికి అయితే వర్క్ అయితే బిగిన పెడతారనమాట. మొత్తం చుట్టుపక్కల వాడిన కట్టెలు మొత్తం చాలా పెద్ద పెద్ద కట్టెలు అయితే వాడారు, చాలా స్ట్రాంగ్ గా. మొత్తం ఇదే అనమాట ఐరన్. మన ఇంటికి ఏదైతే ఐరన్ వాడతారో ఆ ఐరన్ తో అయితే మొత్తం ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది. వెల్డింగ్ వర్క్ కానీ ఏదైనా సరే మొత్తం ఆ షెడ్ అయితే మామూలుగా లేదు, చాలా హైట్ లో అయితే ఉంది shed. Seventy five feets eighty feets shed అయితే ఉంటది అనమాట. ఇక్కడ మొత్తం కట్టెలు కట్టేసేసరికి ఏమి కనిపించట్లా మనకి. ఆ ఒక టూ త్రీ డేస్ అయితే మనకి అప్డేట్ అయితే వస్తుంది. అంటే రివ్యూలు అయితే చేస్తా అన్నారు. లాస్ట్ టైం చేసిన గణపతి ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే మన శంకరన్న సింగారి సుదర్శన్ గారు అక్కడైతే కటౌట్ అయితే వేశారనమాట. అసలు ఇంత పెద్ద గణపతి మన వరల్డ్ లోనే ఇది ఒక్కటే ఇంత పెద్ద గణపతిని చేయడం చాలా రేర్ అనమాట. ఎక్కడ చేయరు, చేస్తారు కానీ దీన్ని టాస్క్ ఏంటంటే ఊరేగించాలి, అవి మొత్తం చేయాలి. సో దూరం నుండి ఒక షాట్ అయితే వేద్దాం. ఆ వర్క్ జరుగుతుంది చూసారు కదా మీరు, అక్కడ మొత్తం వెల్డింగ్ స్టిచ్చింగ్ వర్క్ మొత్తం జరుగుతుంది అక్కడ. తొండం కూడా మనకైతే కనిపిస్తుంది ఇక్కడ నుండి కొంచెం చూసుకున్నట్లయితే షెడ్ వెల్డింగ్ వర్క్ కూడా జరుగుతుంది అనమాట. కాకా వెల్డింగ్ వర్క్ చేస్తున్నాడు. ఓ మొత్తం ఐరన్ స్టిచ్ చేసి అక్కడ ఏమన్నా షేపులు మొత్తం అక్కడ మన బ్రదర్స్ కూర్చున్నారు కదా, వాళ్ళంతా షేపులు డిజైన్ అయితే చేస్తున్నారు అనమాట. ఇది కూడా మొత్తం వెల్డింగ్ వర్క్ అయిపోగానే మనకి అటుపక్క ఎలాగైతే డ్రిల్తో చేశారో మొత్తం అదే అలాగైతే ఇప్పుడైతే చేస్తారు. ఇది కూడా అయిపోగానే అన్న ఎప్పుడు డిజైన్ బయటకి ఇస్తా అన్నారు గణపతి గణపతి డిజైన్ ఎప్పుడు బయటకి ఇస్తా అన్నారు? ఇంకో రెండు రోజుల, ఇంకొక టూ డేస్లో మనకి గణపతి డిజైన్ అయితే అదే మోడల్ ఏ విధంగా ఉండబోతున్నాడు ఖైరతాబాద్ గణేష్ అని చెప్పి ఇంకొక టూ డేస్లో అయితే మనకి బయటకు అయితే వస్తుంది రివ్యూలు. అప్పుడులోగా మళ్ళీ మనం వద్దాం, మళ్ళీ వచ్చి మళ్ళీ వ్లాగ్ చేద్దాం. ఇంత ఇక్కడ వచ్చేసి వాన పడుతున్నా కానీ మనకి వర్క్ అయితే ఏం ఆగట్లేదు అనమాట. ఎందుకంటే తడవదు ముందు మెయిన్ షెడ్ వర్క్ అయితే ఫుల్ వర్క్ రన్ అయితే అవుతుంది.
ఆల్మోస్ట్ ఇటు పక్క డ్రిల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ పైన కూడా డ్రిల్ చేస్తారు, స్టిచ్ చేస్తారు. ఇంకా ఆ మొత్తం గణపతి బాడీ ఏదైతే ఉందో మొత్తం ఈ టైప్ లో అయితే డ్రిల్ చేసేస్తారు. ఎందుకంటే ఆ మనం ఇక్కడ వాడే మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి కానీ గడ్డి కానీ ఏదైనా సరే ఇక్కడ వాడతారు కదా పీచు, అది మొత్తం అతుక్కోవడానికి ఆ డ్రిల్ అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. కింద మాత్రం చాలా హెవీ స్టాండ్ అయితే ఫిట్ చేశారు, చూసుకోవచ్చు. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఏదైతే పార్ట్స్ ఉంటాయో అది మొత్తం డిజైన్ అయితే ఇక్కడ జరుగుతుంది అనమాట. ఇక్కడ మొత్తం ఐరన్ ని బెండ్ చేసి పైకి అయితే ఎక్కిస్తున్నారు. మొత్తం ఇక్కడ అక్కడ అన్నయ్య చేస్తున్నారు కదా, సో ఆ టైప్ లో అయితే బెండ్ చేసి మొత్తం ఐరన్ ఏదైతే చేతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ బెండ్ చేసి మనకైతే ఇక్కడైతే ఎక్కిస్తున్నారు. బ్యాక్ సైడ్ నుండి ఒకసారి చూడండి వ్యూ ఎలా ఉందో. గణపతి చీకటి అయిపోవడంతో ఏమైతే కనిపించలేదు అనమాట. అన్న ఇది వచ్చేది హ్యాండా? సో ఇక్కడైతే కింద అయితే డిజైన్ గీసుకొని ఒకసారి దాన్ని అయితే షేపులు చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే దీపం కూడా ఒకటి పెట్టారు మనకి. అది ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ దీపం వెలుగుతూనే ఉంటది. ఎప్పుడైతే వర్క్ స్టార్ట్ అయిందో అప్పటి నుండి ఆ దీపం వెలుగుతూనే ఉంటది అనమాట. చూసుకున్నట్లయితే ఒక వేలు అనమాట, ఇది బొటన వేలో సంథింగ్ ఏదో ఒక వేలు అయితే తయారు చేశారు ఇక్కడ. అలా వేళ్ళు అయితే తయారు చేస్తున్నారు ఇక్కడ. చేతులు వేళ్ళు అయితే ఉంటాయి కదా వేళ్ళు, అవైతే తయారు చేస్తున్నారు అనమాట. సో ప్రెజెంట్ అప్డేట్ వచ్చేసి ఇదే అనమాట. khairatabad ganesh మొత్తం బాడీ వర్క్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా గ్రాస్ అదే అది గ్రాస్ వర్క్ అయితే ఏదైతే ఉందో అదైతే మొత్తం స్టిచ్ చేశాక ఇకో మన మట్టి తీసుకొస్తారు కదా, ఆ మట్టికి అయితే వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి, చూడండి. మనకి సపోర్ట్ అయితే ఇవ్వండి అనమాట.